Welcome to TRV news. అనుక్షణం ప్రజలకు అందుబాటులో ఉంట వైయస్సార్. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ప్రతాప్ సింగారం గ్రామంలో నిన్న కురిసిన భారీ వర్షం, ఈదురుగాలులకు భువనగిరి సరిత ఇంటిపై కప్పురేకులు మొత్తం ధ్వంసమైన విషయం తెలుసుకుని రాష్ట్ర ఎంపీపీల ఫోరం అధ్యక్షులు ఘట్కేసర్ మండల ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి వచ్చి వారి కుటుంబాలను పరామర్శించి వారి కుటుంబానికి వైఎస్ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో సరిత కుటుంబానికి 10,000 మరియు జోగు భిక్షపతి 5,000 రూపాయలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వారు బయట ప్రాంతం నుంచి వచ్చి అప్పు చేసి ఇల్లు కట్టుకుని ఈ గ్రామంలో నివసిస్తున్నారని, ఇప్పటివరకు ఏ అధికారులు, నాయకులు స్పందించలేదని, నాయకులకు ఎన్నికల సమయంలోనే ప్రజలు గుర్తుకొస్తారా అని ప్రశ్నించారు. కనీసం అధికారులన్నా స్పందించి వారికి సహాయ సహకారాలు అందించాలని ఆదేశించారు. రాజకీయాలకు అతీతంగా వీరికి సహాయ సహకారాలు అందించాలని పిలుపునిచ్చారు.
ఏం తింటాము, ఏముంటాము, ఏం కట్టిస్తాం చెప్పు.
చేపించినాము. మళ్ళీ ఇప్పుడు 1 ఇయర్ అయింది.
అప్పు అదే తీరలేక మాకు ఇది ఒక పరిస్థితి అయింది.
ఎవరైనా వచ్చిరా?
ఎవ్వరు రాలేరు. ఓట్లు
సర్పంచ్ ఫోన్
సర్పంచ్ ఫోన్ చేసినాం
అయినాకనైతే అందరూ వస్తారు కానీ ఎవ్వరు రాలేరు.
చేసిన, మళ్ళీ పక్కకు లేదు ఇప్పటి వరకు.
మరి ఏమైందని ఎవ్వరు రాలేరు. మీరు నమ్ముతారు లేదా, మేము అంబర్పేటకెళ్ళి వచ్చి ఇక్కడ ఉన్నాము, రామంతపురం.
కింద
అక్కడ కార్పొరేటర్లైనా ఎవరైనా వచ్చి ఇప్పటివరకు కొంచెం అంతో ఇంతో హెల్ప్ చేస్తుండే. ఎలక్షన్లకు నిలబడ్డా కూడా మాట మీద ఏదైనా ఆపద ఉంటేనే కదా ఇట్లాంటి టైంలలో ఇయ్యాలి ఎవరైనా.
అవును.
మరి ఈ టైంలలో ఎవరు ఇవ్వకుంటే, ఏ పార్టీ వాళ్ళు రాకుంటే ఇప్పుడు వచ్చి కూడా వేస్ట్ కదా.
ఎవరు రాలే రాలే.
ఇప్పుడు మాకు ఎవ్వరు ఇప్పటిదాకా ఇలా ఈ టైం అవుతుంది, 12 గంటలు దాటిపోయి ఈ టైం అవుతుంది, ఒక్క రూపాయి కూడా ఏమైందని ఇప్పుడు మీరు వచ్చారు కానీ ఎవ్వరు కూడా రాలేదు అసలు.
ఇక పొద్దున్న నుంచి ఇక అన్నీ ఇక మేమే నలుగురు, ఇక మాకు అమౌంట్ లేదు, క్లీన్ చేసుకుంటా కూర్చుకుంటాం రాలే, ఎవరు రాలేదు.
ఆ.
ఏంది అసలు మేము ఇక్కడ ఉండి కూడా వేస్టే కదా. రేపు ఇప్పుడు లాస్ అయిపోయినాము, రేపు పొద్దున మనిషి ఏమైనా రాయలు గీళ్ళు అన్ని కింద పడ్డాయి. మనిషి మీద ఏమైనా పడి ఏమైనా మనిషి పోతే కూడా ఎవరు ఈ టైం దాకా రారా? ఇక ఎమ్మెల్యే లేడు ఇక్కడ, అసలు ఎవరు సర్పంచులు లేరు, ఎవ్వరు లేరు అసలు.
ఏ?
లీడర్లు అనే మాటనే లేరు. ఓట్లకి మొన్నటి దాకా ఎంత మంది వచ్చిర్రో మొన్నటి దాకా అయితే మాకేయండి మాకేయండి అని.
ఆ.
మరి ఏరు ఇప్పుడు అంటే ఇంతేనా ఇక?
ఇప్పుడైతే ఎవరు లేరు. మళ్ళీ ఎట్లుంటారని రాత్రి అంతా వాళ్ళకి అడిగితే ఎవరు రూమ్ ఇవ్వలేరు.
తిండి లేదు మాకు, రాత్రి నుంచి తిండి లేదు, ఏం లేదు.
ఇట్లనే ఒరిగినాం,
ఎట్లా ఉంటున్నామో
నిన్న రూమ్ ఇక్కడ
ఇట్లనే కూర్చున్నాం.
దేవుడికి తెలియాలి.
ఇవాళ ఒరుగుదామని క్లీన్ చేసుకుంటూ కూర్చున్నాం.
బిల్డింగ్లో ఉంటున్నాం కదా, రూమ్ చూద్దాం అనుకున్నాం, రూమ్ చూస్తున్నాం 10,000 15,000 50,000.
ఇల్లులు కూడా లేవు వాళ్ళకి. అపార్ట్మెంట్లు కట్టారు 10,000 అంట. ఆ 10,000 ఉంటే మేము కూడా కట్టించుకోమా?
ఉమ్.
ఉండలేని వాళ్ళు మాకే ఉసిపోతే మేము ఎడికెళ్ళి పెట్టుకొని కడతాం చెప్పు అని రోడ్డు మీద పెట్టుకొని బతకవలసి వస్తుంది.
ఇక పైసలు లేక ఇక మేము కూడా ఇప్పుడు లేబర్ పెట్టుకోవాలంటే లేదు. ఇక మేము నలుగురే తడపడాల్చుకుంటున్నాం. పొద్దుంతా ఇక ఇదే చేసుకున్నాం పొద్దున్న నుంచి.
ఉమ్.
ఇవాళ జర నిద్ర పోదామని ఏదో తట్టు ఏదో కట్టుకొని ఇక వర్షం వస్తే పట్టుకుంటాం.
ఉమ్.
ఇక
కరెంటు కూడా లేదు కదా మళ్ళా.
కరెంటు కూడా లేదు, పోయింది ఇక అప్పటికే.
లేదు ఇక ఉట్టిగా ఏదో ఉన్నాం.
అన్ని చీకట్ల, వానంటే వాన పడుతుంది, టీవీ అంతా ఇరిగిపోయింది, అన్ని ఇరిగిపోయినాయి మొత్తం.
కట్ చేసి తీసేసినాం జల్ది జల్ది కరెంట్ అన్నీ పోయినాయి, అన్నీ పలిగినాయి.
ఈ రేకులన్నీ రాళ్ళన్నీ ఆ టీవీకే కొట్టేసినాయి మొత్తం.
అన్నీ
అక్కడికి ఆ వంట రూమ్లో సామాన్లన్నీ కింద పడిపోయినాయి మొత్తం. ఎక్కడిదక్కడ పచ్చలు పచ్చలు అయిపోయినాయి, ఇల్లు మొత్తం ఆగం అయిపోయింది మాది.
ఇక అట్టుంటే ఇక బాగుండదని ఇక పొద్దున్న క్లీన్ చేసుకుంటా కూర్చున్నాం.
ఏంది అని ఆదుకునేటోళ్ళు మాత్రం ఇప్పటిదాకా ఎవ్వరు లేరు అసలు.
ఇక నలుగురు పిల్లలు మేమే ఉన్నాం. ఇంకా చేసుకున్నాం.
మొత్తం పైపులతో సహా వెళ్ళిపోయిందా?
ఇట్లా ఎగిరినాయి పైపులు, అటు ఇటు జారిపోయినాయి, అటు ఇటు బెండ్ అయినాయి.
ఆ, ఆ.
ఆడ పెట్టినాం పైపులు తీసి మళ్ళీ మీద పడతాయని తీసి పక్కకు పెట్టినాం అన్ని పైపులు.
పైపులు మొత్తం ఇట్లా పడిపోయినాయి మొత్తం.
లేకపోతే ఇక.
ఉమ్.